ఇంత భ్రష్టు పట్టినా, ఇంత దరిద్రం వచ్చినా, ఇన్ని బాధలు పడుతున్నా, ఇంత అప్పులు పాలయ్యి నలుగురు నవ్విపోతున్నా, నలుగురు వస్తున్నా సిగ్గులేదురా నీకు? ఇంకా దేవుడు యేసు ప్రభు యేసు ప్రభు యేసు ప్రభు అంటే ఇంకా పుస్తకం ఒకటి తీసుకొని పరిగెత్తుతున్నావు. ఏం బాగుపడ్డావురా? ఏం బాగుపడ్డావమ్మాయి? ఏం దీవించబడ్డావు? నీ బ్రతుకు ఎట్లయిపోయిందో చూసుకో, నీ అవతారం ఎట్ట తగలబడిందో చూసుకో. నలుగురు వస్తున్నారు నిన్ను. నాశనం అయింది జాల్దా, ఇంకా పరిగెత్తుతున్నావు? ఏమయ్యా నేను నాశనం? ఏం కావాలి? అవ్వాల్సినంత అయిందిగా. ఏమీ కాలేదు, ఏమీ కాలేదు. అలా చూపిస్తున్నాడు ఆయన. ఏమీ కాదు, రెండింతల మేలు నాకుంది, రెండింతల ఆశీర్వాదం నాకుంది. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు. అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చ.
జాలవు.
నా దేవుని సెలవు లేకుండా సమూలంగా నిన్ను నాశనం చేయటం దేని వల్ల కాదు, ఎవడి వల్ల కాదు.
జ్వాలలు నన్ను కాల్చజాలవు.
Praise the Lord. నా దేవుని సెలవు లేకుండా నిన్ను కంప్లీట్గా నాశనం చేయటం ఎవడి వల్ల కాదు. అంతా అయిపోయింది అనిపిస్తాడు, శూన్యం అయిపోయింది అనిపిస్తాడు, సమాజాన్ని కూడా అననిస్తాడు, మొత్తం మళ్ళా సుందరంగా మార్చి తానేందో చూపిస్తాడు. అలా చేశాడు, చేశాడు. అనుభవించి చెప్తున్నా, అనుభవించే చెప్తున్నా. నవ్వే వాళ్ళని నవ్వనిస్తాడు, ఎగతాళి చేసే వాళ్ళని ఎగతాళి చేయనిస్తాడు, హింసించే వాళ్ళని హింసించనిస్తాడు, దూషించే వాళ్ళని దూషించనిస్తాడు. ఎన్ని జరుగుతున్నా ఏమి పట్టినట్టు మౌనంగా ఉంటాడు. ఎందుకంటే నీ నమ్మకత్వం ఏంటో, నీ విశ్వాస్యత ఏంటో నిర్ధారణ చేసుకోవడానికి కొన్ని ప్రతికూలతలు కూడా రానిస్తాడు, చేదైన అనుభవాలు రానిస్తాడు. మరి నీ ఒరిజినాలిటీ తేలాలి కదా, నిన్ను బట్టి రేపు మెచ్చుకోవాలి కదా. ఆయనే అడుగుతాడు, ఇన్ని శ్రమలు పెట్టాను కదా, ఇన్ని ఇబ్బందులు పెట్టాను కదా, ఇన్ని వేదనలు నీకు రానిచ్చాను కదా, నా మీద కోపం రాలేదా అని అడుగుతాడు. నా మీద బాధ లేదా? ఎందుకని నన్ను వదిలిపెట్టలేకపోయినావు? ఎందుకు నాకు దూరం అవ్వలేదు నువ్వు? ఎలా నన్ను హత్తుకొని ఉన్నావు అని అడుగుతాడు. కఠినమైన ఇబ్బంది కొలిమిలో, శ్రమ కొలిమిలో నిన్ను ఉంచాను కదా, నీకు బాధ లేదా అని అడుగుతాడు.
నీ సెలవు లేకుండా నాకేది రాదుగా ప్రభా. సమస్యను అనుమతించిన నువ్వే తప్పించుకునే దారి కూడా వేస్తావు నాకు తెలుసు. నీకు తెలియకుండా ఏది రాదుగా. అందుకే నీ వైపే చూశాను. బళ నమ్మకమైన కుమారుడా, నమ్మకమైన కుమారి, దా చూసారా నా కుమారుడు, చూసారా నా కుమారి అని నా దేవుడు మెచ్చుకుంటాడు. భయపడొద్దు, కృంగిపోవద్దు, అధైర్యపడొద్దు. ఆయన పాదాలని ఆశ్రయించు. శోధనతో పాటు తప్పించుకునే దారి ఆయనే నీకు చూపిస్తాడు. ఆశ్రయించటం నీ పని, జవాబు ఇవ్వటం ఆయన పని. అప్పచెప్పటం నీ పని, పగ తీర్చటం ఆయన పని. నీతి ప్రవర్తనను కాచుకోవటం నీ పని, నీ నీతికి తగినట్టు నివాస స్థలమును వర్ధిల్ల చేయటం ఆయన పని. ప్రతి దానిలో అంతే ఉంటుంది. కళ్ళమై ప్రేమగల తండ్రి, ఈరోజు నీ సన్నిధికి నీ బిడ్డల్ని నడిపించి నీ బిడ్డల్ని దర్శించిన ప్రతి మాట కొరకై వందనాలు. పరీక్షించే దేవుడుగా మా మధ్య ప్రత్యక్షమయ్యావు.
అవును తండ్రి,
మా ముందు నువ్వు ఉంచిన పరీక్షలు మేము పాస్ అయినట్లు ఆ మార్గాన్ని కూడా నువ్వే చూపించు.
అవునయ్యా, చూపించండి
ఇప్పటికే ఎన్నో రకాల శ్రమల్లో, శోధనల్లో, బాధల్లో, వేదనల్లో, అవమానాల్లో, కన్నీళ్లలో ఉన్న నీ బిడ్డల్ని నన్ను దర్శించు.
దేవా, దర్శించండి.
మనోదుఖాన్ని తొలగించి, ఆదరించి, ధైర్యపరిచి, నెమ్మది కలిగించు.
అవును అవును తండ్రి,
ఎలా గెలవాలో, ఎలా జయించాలో, ఏ విధంగా నీ పోలికలో నీకు రూపాంతరం చెందాలో మాకు కృపనివ్వు.
కృపనివ్వండి,
నా ఎదుటున్న చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, వారు ఎదుర్కొంటున్న శారీరక, మానసిక, ఆత్మీయ వేదనలన్నిటి నుంచి వారికి విడుదల దయచేయి.
దయచేయండి
ఏ పరిస్థితి అయినా, ఎవడెన్ననుకున్నా, ఎవరెన్ని రకాల అపహాస్యాలు చేసుకున్నా, నీ బిడ్డలు నిన్నే ప్రేమించాలి, నీ పాదాలను ఆశ్రయించాలి, నీ యందు భయభక్తులు నిలిపి వారు వారికి పుట్టిన వారు ఆశీర్వదించబడాలి, వర్ధిల్లాలి, భక్తి పరులై, ఆత్మీయులై, పరిశుద్ధాత్మ సంబంధులై, నీతిమంతులై, నీతి ప్రవర్తన గలవారై నీ కొరకు ఫలించాలి, నీ కొరకు ఫలించాలి.
దేవా. దేవా, దేవా, ఆమేన్, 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 ఆమేన్. అవును దేవా,
మమ్మల్ని అందరినీ అటు రీతిగా ఆశీర్వదించమని స్తుతియు మహిమయు ఘనతయు నీకే చెల్లిస్తాం.
ఆశీర్వదించు.
యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకము నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక.
దేవా
మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించి ఉన్న రీతి నీవు అపరాధములు క్షమించు.
క్షమించి
మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు.
తప్పించి.
ఎందుచేతనగా రాజ్యము, బలం, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియమైన కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనం నడిపించునుగాక.
దేవా,
ప్రభేసు రక్తమునకే జయం, ప్రభేసు రక్తమునకే జయం, ప్రభేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మీ అందరి కొరకు దేవుని సమాధానం మీ మీదకు వచ్చినట్లు నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మీరు కలిగి ఉన్న బలహీనతల నుంచి విడుదల పొందినట్లు, మీరు స్వస్థత పొందినట్లు మీకోసం ప్రార్థన చేస్తాను. మీరు తెచ్చుకున్న నూనె కోసం కూడా ప్రార్థన చేస్తాను. మీరు దయచేసి దేవుణ్ణి స్తుతించండి. ఈరోజు విన్న మాటలను బట్టి ఇప్పటికే పరీక్షలో ఉన్నటువంటి వాళ్ళు దేవుణ్ణి ఆశ్రయించండి, పరిష్కారాన్ని ఆయనే చూపిస్తాడు. ఇక్కడ ఉన్నాళ్లే కాదు, లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలు కూడా విన్న మాటలను బట్టి ధైర్యం తెచ్చుకుని గుర్తుపెట్టుకో, పరీక్ష కాలం పూర్తయిందాకే నీకు ఈ శోధన, ఈ వేదన, ఈ బాధ, ఈ శ్రమ, ఈ రోగం, ఈ సమస్య. నీ నమ్మకత్వం, నీ విశ్వాస్యత, నీ యథార్థత, నీ భక్తి నిగ్గు తేలిన నాడు నువ్వు ఉంచమన్నా ఉంచడు వాటిని, ఆయన తీసేస్తాడు. రెండింతల ఆశీర్వాదాన్ని నీకు వచ్చేటట్టు చేస్తాడు. నిన్ను బట్టి దేవుడు అతిశయించున్నట్లు, నిన్ను బట్టి దేవుడు సంతోషించున్నట్లు, నిన్ను బట్టి దేవుడు ఘనంగా చెప్పుకొనున్నట్లు ఎగ్జామ్లో పాస్ అవ్వడానికి విశ్వాసంలో స్థిరంగా ఉండు. కృప మనందరికీ తోడై ఉండునుగాక. స్తోత్రాలు చెప్పండి అందరూ. ఎవరెవరికి ఏ విధమైన బలహీనత ఉందో మీ నెత్తి మీద చేయి ఉంచండి, నేను మీకోసం ప్రార్థన చేస్తాను. స్తోత్రాలు చెప్తూ, స్తోత్రాలు చెప్తూ మీకున్న మానసిక, శారీరక, ఆత్మీయ సమస్యల నుంచి విడుదల పొందినట్లు మీ తల మీద చేయి ఉంచండి, మీ తల మీద కుడి చేయి ఉంచండి.
స్తోత్రం, స్తోత్రం దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
బిడ్డలారా, మీకోసం నేను ప్రార్థన చేస్తాను. స్తోత్రం. అందరూ స్తోత్రాలు చెప్పాలి, స్తోత్రాలు చెప్పాలి బిడ్డ, స్తోత్రాలు చెప్పాలి. నా దాసుల ప్రార్థన నేను ఆలకించువాడనై ఉన్నాను, వారి ప్రార్థనకు చెవి ఒగ్గుతాను నా దేవుడు సెలవిచ్చాడు.
దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
ఏ యోగ్యత లేకపోయినా ఆయన మహాకృపతో నన్ను ఉపేక్షింపగా ఏర్పరచుకుని నేటి వరకు నా ప్రార్థనలకు జవాబిస్తున్న నా యేసయ్య, నా బంగారు యేసయ్య, నా యేసయ్య, నా యేసయ్య, నా ప్రార్థన వినే నా తండ్రి, నా ప్రార్థనలకు జవాబిచ్చిన నా తండ్రి, నేను మొర్ర పెట్టినప్పుడు ఉత్తరం ఇచ్చిన నా తండ్రి, అనేక ప్రార్థనలకు జవాబిచ్చిన నా తండ్రి, ఈరోజు నీ పక్షంగా చేసే ఈ ప్రార్థనకు జవాబిస్తాడు.
నీకు స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రం, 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 దేవా
విశ్వాసంతో స్తోత్రాలు చెప్పు. కళ్ళు మూసి, కళ్ళు మూసి స్తోత్రాలు చెప్పు నాన్న, స్తోత్రాలు చెప్పు నాన్న.
దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తుతి, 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 స్తుతి.
స్తోత్రం, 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 స్తోత్రం. దేవా నీకు స్తుతి, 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 స్తోత్రం, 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 నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధ ప్రభువా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. స్వస్థపరచు దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. మృతులను బ్రతికించిన వాడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. రోగులను స్వస్థపరిచిన వాడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. లాజరును బ్రతికించిన వాడా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పు. యాయిరు కుమార్తెను బ్రతికించిన వాడా స్తోత్రం. కుష్ఠరోగుల్ని స్వస్థపరిచిన వాడా స్తోత్రం. పక్షవాత రోగుల్ని స్వస్థపరిచిన వాడా స్తోత్రం. మరణ పడకలో ఉన్న వారిని లేవనెత్తిన వాడా నీకు స్తోత్రం.
నీకు స్తోత్రం, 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 స్తోత్రం,
పేతురు అత్త జ్వరమును గద్దించిన వాడా నీకు స్తోత్రం, స్తోత్రం, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం చేసిన వాడా నీకు స్తోత్రం. నేను పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత కలుగుచున్నది అని సెలవిచ్చిన వాడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా, నీకు స్తోత్రం అయ్యా, నీకు స్తోత్రం.
నీ సన్నిధిలో నిలిచిన నీ పిల్లల్ని ఒక్కసారి దర్శించు.
దేవా దర్శించండి.
వారు నేను మేము తెలిసి తెలియక చేసిన పాపములు, దోషములు, అపరాధములన్నీ నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచు.
దేవా పరిశుద్ధపరచండి.
చెడుతనమును అసహించుకొని పాపమును విసర్జించి పరిశుద్ధ జీవితాన్ని అపేక్షించి పరిశుద్ధత కలిగి బ్రతకడానికి మేము కోరుకుంటుండగా దయచేసి మమ్మల్ని దర్శించి ఆశీర్వదించి మా ఆశను స్థిరపరచు.
దేవా దేవా ఆశీర్వాదం
ఇంతవరకు పొరపాటుగా ప్రవర్తించిన మేము నీతి ప్రవర్తన కలిగి బ్రతకడానికి తీర్మానించుకొని ఉండగా
దేవా
దయచేసి మా నీతి మార్గంలో మమ్మల్ని స్థిరపరచు.
స్థిరపరచండి
నీ నీతిని అనుసరించి బ్రతకడానికి నేర్పించు.
దేవా.
ఈ తీర్మానంలో ఉన్న నీ బిడ్డలందరూ ఏ వ్యాధిలో, ఏ రోగములో, ఏ విధమైన బలహీనతలో శోధించబడుతున్నారో వారు ఎదుర్కొంటున్న ప్రతి రోగము, ప్రతి బలహీనత నజరేయుడగు యేసు నామములో వారిని విడిచిపోవునుగాక.
ఆమేన్.
వారి రిపోర్ట్స్ యేసు నామములో మారిపోవునుగాక. వారి సర్వ శరీరము రోగము నుండి విడుదల పొంది ఆరోగ్యవంతమై స్వస్థత, స్వస్థత, స్వస్థత విడుదల పొందునుగాక.
ఆమేన్.
గొప్ప గొప్ప సాక్ష్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించి వారి ఎడల గొప్ప కార్యాలు జరిగించి వారి శరీరాల్లో ఉన్న రోగాలు తొలగించి పూర్ణ ఆరోగ్యముతో నింపు.
దేవా నింపండి.
వారు ఎదుర్కొంటున్నటువంటి అప్పుల బాధల్లోంచి, ఆర్థిక ఇబ్బందుల్లోంచి, కేసుల్లోంచి వారికి విడుదల ప్రసాదించు. వారి కన్నీరు తుడు.
ప్రసాదించండి. తుడవండి దేవా.
పరీక్షలో వారికి జయం వచ్చేటట్టు చెయ్యి.
చేయండి తండ్రి.
పరీక్షలో వారికి జయం వచ్చేటట్టు చెయ్యి.
చేయండి దేవా.
విశ్వాసములో స్థిరముగా ఉండేటట్టు చెయ్యి. వారి ప్రయత్నాలు సఫలపరచు.
చేయండి తండ్రి. సఫలపరచండి.
నిరుద్యోగులకు జాబ్స్ దయచేయి. వారి ఉద్యోగ ప్రయత్నం సఫలమయ్యేటట్టు చెయ్యి.
దయచేయండి దేవా. చేయండి తండ్రి.
పొలం వేసినటువంటి రైతులకు సమృద్ధి పంట దయచేయి.
దయచేయండి.
ఓ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు జయము దయచేయి.
దయచేయండి.
గొడ్రాండ్ర గర్భములు ముట్టి వారిని సంతానవతులను చెయ్యి.
చేయండి తండ్రి.
రోగులను స్వస్థపరచు.
స్వస్థపరచండి తండ్రి.
కన్నీరు తుడు.
కన్నీరు తుడవండి.
శాపమును తొలగించు.
తొలగించండి.
రక్షణ లేని వారికి రక్షణ దయచేయి.
దయచేయండి తండ్రి.
ఓ ఆర్థిక సమస్యలో ఉన్న వారికి విడుదల, అప్పుల బాధలో ఉన్న వారికి విడుదల, రావాల్సిన వాటి విషయంలో సహాయము నీ బిడ్డలకు దయచేయి.
విడుదల, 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 సహాయము తండ్రి దయచేయండి తండ్రి.
పసిబిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు ఎవరు ఏ శ్రమలో, శోధనలో, బాధలో, వేదనలో ఉన్నారో వారిని విడిపించి వారికి నీ సమాధానము దయచేయి.
దేవా దయచేయండి.
తిరిగి వెళ్ళుచుండగా మార్గమందు తోడై ఉండి సురక్షితమైన ప్రయాణాలు దయచేయి.
దేవా
ఏ ఒక్కరు ఏ కీడులో పడకుండా నీ కృప కాపుదల ప్రసాదించి నీ భద్రత మా బిడ్డలందరికీ దయచేయండి.
దయచేయండి దేవా. దయచేయండి.